పరిశుద్ధాత్ముడా, ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామమున కేసుతులు స్తోత్రములు దేవా. ఆశ్చర్యకరమైన దేవుడవు నా తండ్రి, ఆలోచనకర్తవు, నిత్యుడగు తండ్రివి, సమాధానకర్తవు నమ్ముచు ప్రార్థన చేస్తున్నాం నా దేవా. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరమున నా తండ్రి మొదటి నెలలో ప్రభ మొదటి రాత్రి ఇది ఎంతగానో తోడైనందుకు వేలాది వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఉదయం నుంచి నైనా ఇప్పటి వరకు ఎంతో తోడై ఉన్నారు ప్రభా, ఎంతో నీడగా ఉన్నారు, ఎంతో అండగా ఉన్నారు తండ్రి. అందుని బట్టి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములయ్యా. ఈ దినమంతా మీరే కృపాక్షేమంతో నింపి సహాయం చేయండి అయినా. ఈ రాత్రి అంతా కూడా సుఖమైన నిద్ర ఏసునామమును బట్టి ప్రతి ఒక్కరికి అనుగ్రహింప చేయునుగాక. ఆమేన్. సకల ఆశీర్వాదాల కారణభూతులకు దేవా, మీరు తప్ప మాకు ఈ లోకంలో వేరొక రక్షకుడు లేరయ్యా, నడిపించేవారు లేరయ్యా, బలపరిచేవారు లేరు తండ్రి. నాయన కేవలము మీ దయ చొప్పునే ప్రభ మేము జీవిస్తూ ఉన్నాం. కేవలము నాయన మీ కృప చొప్పునే ప్రభ మేము బ్రతికి ఉన్నాం తండ్రి. వందనాలు నా దేవా. ఈ రాత్రి అంతా తోడుగా ఉండి ప్రతి ఒక్కరి ప్రయాణాలలో, పని పట్లలో, మార్గాల్లో కృప చూపించే అని కొందనాలు. ఇంకా అనేక మంది నాయన మారు మనసు లేని వారికి మారు మనసు, రక్షణ వారి రక్షణ దయచేయమని ప్రార్థన చేస్తూ కృపతో నింపమని, కనికరం చూపించమని ఏసునామమున నడుచున్నాం పరమ తండ్రి. ఆమేన్. God bless.